సలాతుల్ హాజత్ అంటే ఏంటి? సలాతుల్ హాజత్ అనేది ఒక వ్యక్తికి అవసరం, ఇష్టం, సమస్య వచ్చినప్పుడు అల్లాహ్ మాత్రమే సహాయం చేయాలని కోరుతూ చేసే నఫిల్ అనగా స్వచ్ఛంద నమాజ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహిల్ కరీం. గుర్తుపెట్టుకోండి, ఇది ఫరజ్ కాదు, వాజిబు కాదు, నిత్య సున్నతు కాదు, కానీ అనుమతించబడిన నఫిల్ ఇబాదత్ అంటే నఫిల్ నమాజ్. సలాతుల్ హాజత్ ప్రామాణికమా అంటే సహీ హదీస్ తెలుసుకుందాం. Tirmidhi four seven nine, Ibn Majah one three eight four. Abdullah bin Abi Awfa రదియల్లాహు అన్హు గారు రివాయత్ చేసిన హదీస్. నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, ఎవరికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర గాని మనుషుల దగ్గర గాని అవసరం ఉంటే అతను వుజూ చేసి రెండు రకాతులు నమాజ్ చేయాలి. ఆ తర్వాత అల్లాహ్ను స్తుతించి నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై దరూద్ చదివి తన అవసరాన్ని అల్లాహ్ను అడగాలి. హదీస్ కొంతమంది ఉల్మాలు ఇది దయీఫ్ హదీస్ అని అన్నారు, అంటే బలహీనమైనది అని. కొంతమంది హసన్ అని అన్నారు. నఫిల్ అమలులకు దయీఫ్ హదీస్ ఉపయోగించవచ్చు. కాబట్టి సలాతుల్ హాజత్ చేయడం అనుమతించబడింది, కానీ బలమైన సున్నత్ అయితే కాదు. ముఖ్యమైన విషయం ఏమిటంటే హదీస్లో భిన్న అభిప్రాయాలు ఉన్నాయి, ఆలోచన మాత్రం పూర్తిగా ప్రామాణికం. ఖురాన్ ఆధారాలు: సబ్ర్ మరియు నమాజ్ ద్వారా సహాయం కోరండి. సూరా Baqarah two is to forty seven. నన్ను పిలవండి, నేను ప్రసాదిస్తాను. Quran forty is to sixty. సున్నత్ ఆధారం వచ్చి Abu Dawud one three one nine. Nabi Akram సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు నమాజ్ చేసేవారు. ఇది సహీ హదీస్. ఇది స్పష్టంగా చెప్తుంది, కష్టంలో నమాజ్ ప్లస్ దువా చేయడం సున్నత్. సలాతుల్ హాజత్ అనేది ఇదే స్తోత్రంపై ఉంది. సలాతుల్ హాజత్ ముఖ్యమా? ఆధ్యాత్మికంగా ముఖ్యమే, కానీ కంపల్సరీగా చేయాల్సిన ఇబాదత్ అయితే కాదు. ఇది మనకు నేర్పేది అల్లా మీద నమ్మకం, అంటే తవక్కుల్, వినయం, అల్లాహ్తో దగ్గర సంబంధం, సహాయం అల్లా నుంచే కోరడం. నెక్స్ట్ వీడియోలో ఈ సలాతుల్ హాజత్ నమాజ్ చేసే కరెక్ట్ పద్ధతి తెలుసుకుందాం ఇన్షాల్లా. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please please do like and subscribe to my YouTube channel and follow me for more such videos.